శరణాగత దీనాథ పరిత్రాణ పరాయణే సర్వస్యాతి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయోభ్రాస్తాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. ప్రేక్షకు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న షష్ఠగ్రహ కూటమి గురించి తెలుసుకుందాం. ఈ రాబోయే షష్ఠగ్రహ కూటమి నిజంగానే అంత భయభ్రాంతులను కలగజేస్తుందా? ఎటువంటి ఫలితాలు ఇస్తోంది? మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులో మనకి అంతరిక్షంలో షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈ షష్ఠగ్రహ కూటమి ఎటువంటి ఫలితాలను ఇస్తోంది అని చూద్దాం. ముఖ్యంగా మనకి అలాగే ఈ షష్ఠగ్రహ కూటమి వలన రాసులపైన ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉండబోతోంది, ఏ రాసుల వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఇప్పటి నుంచే మనం తెలుసుకోవటం వలన దానికి తగ్గట్టుగా ఎలా సంసిద్ధులు కావాలి ఆ షష్ఠగ్రహ కూటమి నుంచి మనం రక్షించబడటానికి అనే అనేక విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా షష్ఠగ్రహ కూటమి అంటే షష్ఠ అంటేనే ఆరు గ్రహాలు, అంటే ఆరు ప్లానెట్స్ ఒక రాశిలో కలవడం, సంయోగం చెందడాన్ని షష్ఠగ్రహ కూటమి అంటాం. ఈ సంవత్సరం మనకి మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. ఈ మీనరాశి అన్నది జలతత్వ రాశి, అలాగే కాలపురుషునికి పన్నెండవ రాశి అని కూడా చెప్పవచ్చు. ఈ రాశిలో ఈరోజు ముఖ్యంగా ఈ ముప్పయో తారీఖు నాడు సూర్యోదయం సమయానికి ఆరు గ్రహాలు మనకి కనిపిస్తున్నాయి. ఇరవై తొమ్మిదవ రోజు రాత్రి నుంచే మనకి ఆరు గ్రహాలు కలిగి ఉన్నప్పటికీ ఆ రోజు అమావాస్య కూడా అవటం, గ్రహణం కూడా ఏర్పడటం వలన ఈ షష్ఠగ్రహ కూటానికి మరింత విశిష్ట బలం చేకూరుతుందని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా శని కర్మకారకుడైన శని భగవాన్ ముఖ్యంగా ఆ రోజు కుంభరాశి నుంచి మీనరాశిలో కూడా రాశిగా మారుతున్నాడు. అక్కడ ఆల్రెడీ మనకి మీనరాశిలో రాహు సంచారం చేస్తున్నాడు. రవి, శుక్ర, బుధ, చంద్రుడు కూడా మీనరాశిలో సంయోగం చెందబోతున్నాయి. అలాగే శుక్రుడు, బుధుడు వక్ర సంచారం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ క్రోధీనామ సంవత్సరంలో మనకి ఆఖరి రోజు, విశ్వవసు సంవత్సరానికి మొదటి రోజు కూడా మనకి షష్ఠగ్రహ కూటమి ఉంటుందని చెప్పవచ్చు. అంటే ఈరోజు మనకి గ్రహాల్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు గ్రహాలు, పూర్వాభాద్ర నక్షత్రంలో రెండు గ్రహాలు కూడా సంయోగం చెందుతున్నాయి. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది శని గ్రహానికి సంబంధించిన నక్షత్రం. అంటే ఒకటి రెండు రోజుల మటుకు కంపల్సరీగా ఆరు గ్రహాలు షష్ఠగ్రహ కూటమి ఉంటాయి. చంద్రుడు రాశి మారిన తర్వాత పంచగ్రహ కూటమే ఉంటుంది. ఈ షష్ఠగ్రహ కూటమి ఫలితం ఎలా ఉంటుంది? ఎందుకంటే మీనరాశిలో ఏర్పడుతోంది. మీనరాశి అంటేనే సహజ భచక్రంలో పన్నెండవ రాశి, జలతత్వ రాశి, మోక్ష రాశి కూడా. అంటే సహజంగా మనకి మీనరాశి ఏం చెప్తుందంటే విదేశీ ప్రయాణాలు కానీ, అలాగే అంతరంగ ఆలోచనలు, ప్రస్తుత కర్మలు, ప్రజెంట్ కర్మలకు సంబంధించినవి ఇలాంటివన్నీ చూస్తుంది. అలాగే సూర్యగ్రహణం కూడా ఏర్పడటం వలన దీనికి కొంచెం పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల్లో కొంచెం మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సహజంగా ఈ షష్ఠగ్రహ కూటమి లాంటివి ఏర్పడేటప్పుడు వాతావరణంలో ఎక్కువ మార్పులు జరుగుతాయి. దానివలన వ్యక్తిగతంగా కూడా కొంత ఇబ్బందులు అన్నవి జరగడం అవకాశం ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఈ షష్ఠగ్రహ కూటమిలు ఎప్పుడైనా ఏర్పడినప్పుడు మనకేంటంటే ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే పన్నెండో భావం చూసేది మన విదేశీ ప్రయాణాలు, హాస్పిటళ్ళు, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇలాంటివి, అంటే అనారోగ్య సంబంధితమైన విషయాల మీద ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి మానవాళికి. అలాగే సహజంగా వాతావరణ పరిస్థితులు చాలా తీవ్రంగా ఉండటం కానీ, భూకంపాలు, తుఫాను, సముద్ర తుఫాను లాంటివి, సునామీలు రావడానికి రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే నీటికి సంబంధించిన సముద్ర జల సమీపాలు ఉన్న ప్రాంతాల్లో కొంచెం విపత్తులు వ్యాపించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో కూడా పెను మార్పులు వచ్చే రావడానికి అవకాశం ఉంది. అంటే హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రసాయన సంబంధమైన క్రియలు, జల సంబంధమైన వృత్తులు చేపట్టేవాళ్ళు, ఈ మత్స్య పరిశ్రమ, వీటన్ని వాటిలో కొంచెం హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో సహజంగా అంటే అల్లర్లు, కలహాలు లాంటివి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంది. దేశ రాజకీయాల మనుషుల్లో కూడా విపరీతమైన మార్పులు వచ్చే అవకాశాలు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, విదేశీ సంబంధమైన విషయాలకు, విదేశాలకి ద్రవ్యోల్బణ విషయాల్లో కానీ ఇలాంటి విషయాల్లో కూడా చాలా మటుకు మార్పులు ఉంటాయన్నమాట. ముఖ్యంగా మనకి గ్రహాలు ఒక్కొక్క రాశిలో చూసినప్పుడు ఈ మీన రాశిలో సూర్యగ్రహం, ఈ సూర్యగ్రహ సంచారం ఏంటంటే సహజంగా సూర్యుడు అంటేనే మనకి అధికారాలకి, ప్రలోభాలకి, ప్రభుత్వాలకి సంబంధమైన విషయాలు వహిస్తాడు కాబట్టి ఈ రాజకీయ నాయకులపై ఒత్తిడి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవస్థలో కూడా ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే చంద్రుడు, మనకారకుడైన చంద్రుడు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరించడం వలన ఈ షష్ఠగ్రహ కూటమి వలన మానసిక ఆందోళనలు, జల సంబంధమైన వ్యవహారాల్లో మార్పులు రావచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆహారం సంబంధమైన విషయాలు, ఫుడ్ పాయిజనింగ్ అవ్వటం కానీ, నీటి వనరులపై నీటి కాలుష్యం ఏర్పడటం కానీ, నీటి సంబంధమైన వ్యాధులు వ్యాపించే అవకాశాలు కూడా ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఇక కర్మకారకుడైన శని భగవానుడు మీనరాశిలో సంచారం చేసేటప్పుడు ఒక శ్రమపరమైన, అంటే శ్రమ ఎక్కువగా పెరుగుతుంది అందరిలో కూడా. సమాజంలో కూడా అసమానతలు అనేవి ఎక్కువగా ఉంటే శ్రామికుల యొక్క సమస్యలు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బుద్ధికి కారకుడు, కమ్యూనికేషన్కి కారకుడైన బుధుడు కూడా ఈ మీనరాశిలో సంచారం చేసేటప్పుడు కొంచెం కమ్యూనికేషన్లో అంతరాయాలు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తప్పుడు సమాచారాలు కానీ మనకి మీడియాతో వలన కానీ కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సుఖభోగాలకి శుక్రుడు, శుక్రుడికి మీనరాశి ఉచ్చరాశి అయినప్పటికీ కూడా ఆర్థిక సంబంధాలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విలాసవంతమైన అంటే లగ్జరీ లైఫ్లు ఇలాంటి వాటికి కొంచెం లోటు ఏర్పడుతుందని కూడా చెప్పవచ్చు. అలాగే రాహు, రాహు కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రాహు అంటేనే మనకి అన్ఎక్స్పెక్టెడ్ విషయాలు, అనుకోని భయాందోళన కలగజేయటం, వైరస్లు రావటం కానీ, వీటి ఇలాంటి నేరాలు పెరగటం, స్మగ్లింగ్లు, దోపిడీలు ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా మనకి ఎక్కువగా ఈ షష్ఠగ్రహ కూటమి వలన ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే షష్ఠగ్రహ కూటమి వచ్చినంత వలన భయపడటం సంబంధం కాదు, కానీ వీలైనంత వరకు వాతావరణంలో మార్పులు రావటం, అన్ని గ్రహాల సమ్మేళన రసాయనం జరగడం వలన ఇటువంటి ప్రభావాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత మనకి పాండమిక్ సిచ్యువేషన్ ఎదుర్కొన్నాం. ఈసారి అంత భయపడవలసిన అవసరం లేకపోయినప్పటికీ కొత్త వైరస్లు రావటం కానీ, దానివల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు ఏర్పడటం, అనుకోని ప్రమాదాలు ప్రమాదాలు ఇలాంటివి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ముఖ్యంగా మనకి మే నెల దాకా ఈ రెండు నెలల మటుకు తీవ్రంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మనకి ఈ షష్ఠగ్రహ కూటమి పన్నెండో రాశి మేషరాశి వారికి పన్నెండో రాశిలో ఏర్పడుతోంది. సింహరాశి వారికి అష్టమంలో, ధనుసు రాశి వారికి చతుర్థంలో, తులారాశి వారికి షష్టమ భావంలో, కన్యారాశి వారికి సప్తమంలో ఏర్పడుతోంది. అంటే ముఖ్యంగా ఈ రాశుల వారు కంపల్సరీగా ఫైనాన్షియల్ మ్యాటర్లోను, ఆరోగ్య విషయాల్లోనూ, విదేశ సంబంధ విషయాల్లో కూడా, వ్యాపార సంబంధమైన విషయాల్లో వీటన్నిటిలో కూడా చాలా మటుకు జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు ఈ రెండు నెలలు కూడా అందరూ కూడా వీలైనంత వరకు ప్రయాణాలు లాంటివి చేయకుండా ఉంటేనే మంచిది. అనుకోని పరిస్థితుల్లో కంపల్సరీ అయితే తప్ప ప్రయాణాలు, విదేశ ప్రయాణాలు వాటికి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం ఈ షష్ఠగ్రహ కూటమి వలన మన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అని చూస్తే కనుక ముఖ్యంగా మేషరాశి వారికి మేషరాశి వారికి వ్యయస్థానంలో ఏర్పడుతున్నాయి. వ్యయస్థానం అంటేనే ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు, మెడికల్ ఎక్స్పెన్సెస్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా వ్యయాలు పెరుగుతాయి కాబట్టి మొదటి నుంచి కూడా కొంచెం నియంత్రించుకోండి. ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీలైనంత వరకు మంగళవారం నాడు ఎర్రని పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యాష్టకం ఎప్పటి నుంచే పారాయణ చేయటం వల్ల కూడా చాలా మటుకు మనం ప్రతికూలతను ఎదుర్కొనే శక్తి కలగవచ్చు. అలాగే వృషభ రాశి వారికి చూస్తే కనుక కుటుంబంలో లాభస్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. లాభస్థానంలో ఏర్పడటం వలన కొంచెం బాగున్నప్పటికీ కూడా కుటుంబంలో కొంచెం చిన్నపాటి తగాదాలు లాంటివి ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే శని రాహుల కలయిక ఎక్కువ కాలం ఉంటుంది. అలాగే స్నేహితులతో వివాదాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవటం, శుక్రవారం నాడు ఉపవాసం ఉండటం, దుర్గాదేవి ఆరాధన చేయటం వలన చాలా మటుకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. మే మిథున రాశి మిథున రాశి వారికి దశమ స్థానంలో ఇది షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. సహజంగా వీళ్ళకి ఏంటంటే ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కొంచెం మార్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దానివల్ల ఆర్థిక పరిస్థితులు కూడా మార్పులు వస్తాయి. నూతన అవకాశాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి.
వీళ్ళు బుధగ్రహ శాంతి కోసం ప్రతిరోజు కూడా బుధవారం నాడు గణపతి ఆరాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలత పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో మనకి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. భాగ్యస్థానం అంటే విదేశీ ప్రయాణాలు, తండ్రికి సంబంధించిన విషయాలు, మనకి ఉన్నత విద్య చదువుకు సంబంధించిన విషయాలు కాబట్టి వీటిల్లో కొంచెం మానసిక ఒత్తిళ్లు, ఆందోళన ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కుటుంబంలో కూడా ఒడిదుడుకులు ఉండే అవకాశం, తండ్రి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీరు ప్రతి సోమవారం కూడా శివారాధన చేసుకోవటం, పంచాక్షరి మంత్రాన్ని వీలైన సార్లు జపించడం చేయటం వల్ల కూడా అనుకూలత పొందవచ్చు. సింహరాశి. సింహరాశి వారికి అష్టమ భావంలో ఏర్పడుతోంది. అష్టమ భావం అంటేనే ఆయుష్స్థానం, అన్ఎక్స్పెక్టెడ్ విషయాలు కాబట్టి అష్టమ భావంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన ఈ రెండు నెలలు కొంచెం ఆర్థిక విషయాలు కొంచెం హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మొదటి నుంచి కూడా ఎటువంటి ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో చేయాల్సిన కూడా ఆచితూచి వ్యవహరించండి. అధికార అధికారులతో కూడా మీ పైన అధికారులతో కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే రీసెర్చ్ చేసేవాళ్ళు వీళ్ళు కూడా చాలా మటుకు అనుకూలత ఉన్నప్పటికీ కూడా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ విషయాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ సింహరాశి వారు దీన్ని మనం రక్షించబడటానికి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయడం, అలాగే సూర్యారాధన చేయడం వలన చాలా మటుకు అనుకూలత పొందగలుగుతారు. తదుపరి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారి చూసినప్పుడు మనకి సప్తమ భావంలో ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు, కళత్ర ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి వ్యాపారాలు కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి సమయంతో వ్యవహరించండి. కమ్యూనికేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా గాయత్రి మంత్రం జపించడం, పుస్తకాలు లాంటివి దానం చేయటం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం అనుకూలతలు పెరుగుతాయి. తులారాశి. తులారాశి వారికి షష్టమ భావంలో, షష్టమ భావం అంటే రోగస్థానం, రోగ రోణ శత్రుస్థానం. దీంట్లో ఏర్పడటం వలన మీ ఆరోగ్యం మీద కొంచెం ప్రతికూలతలు ఎక్కువగా చూపించే అవకాశం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంచండి. రుణాలు చేసే పరిస్థితి ఏర్పడి ఆర్థిక సం ఇబ్బందుల వలన ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఆర్థిక ఒడిదుడుకులు జరగడం ఇప్పటి నుంచే మీరు కొంచెం సేవ్ చేసుకోవడం ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా కుదిరితే కనుక మీరు శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన చేయటం, వ్యాపార లావాదేవీల్లో అనుకూలత పెరగడానికి తెల్లని వస్త్రాలు దానం చేయడం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పంచమ భావంలో ఏర్పడుతుంది. అంటే పంచమ భావంలో షష్టమ షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన ముఖ్యంగా బుద్ధి మీద కానీ, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి సంతాన సంబంధమైన సమస్యలు, ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్ళు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యం మీద కూడా కొంచెం ప్రతికూలత ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు శివాభిషేకం చేసుకోవడం, శివపంచాక్షరి మంత్ర జపం చేయటం, నల్లని శనివారం నాడు నల్లని వస్త్రాలు దానం చేయటం వల్ల కూడా అనుకూలత పెంచుకోవచ్చు. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి చతుర్థ స్థానంలో ఏర్పడుతుంది. చతుర్థ స్థానంలో అంటే చిరస్థిర వాస్తులు కానీ వాహనాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి ఇంట్లో శుభకార్యాలు గృహంలో ఆలస్యం కావటం కూడా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి.
ప్రతిరోజు కూడా గురువారం నాడు ఓం గురుగ్రహ ఆరాధన చేసుకోవడం, గురుగ్రహ మంత్ర జపం చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే కుదిరితే కనుక పసుపు దానం చేయటం కానీ, పచ్చని వస్త్రాలు దానం చేయటం కానీ ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఈ షష్ఠగ్రహ కూటమి వలన మీ తోబుట్టువులతో, కనిష్ట సోదరులతో కానీ, కమ్యూనికేషన్ విషయాల్లో కానీ, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో కానీ, మీ చుట్టు మీతో పనిచేసే సహోద్యోగులతో కానీ కొంచెం చిన్నపాటి విభేదాలు లాంటి అవకాశం ఎక్కువగా ఉంది. కెరీర్లో కూడా చూసినప్పుడు చిన్నపాటి మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు మొదటి నుంచి కమ్యూనికేషన్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే శనివారం నాడు కుదిరితే కనుక వీలైనంత వరకు ఉపవాసం చేయడానికి ప్రయత్నించండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, హనుమంతుడి ఆలయంలో ప్రదక్షిణ చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో అంటే కుటుంబ స్థానంలో, ధన వాక్కు స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే ముఖ్యంగా కుటుంబంలో చిన్నపాటి కలహాలు కానీ, విభేదాలు ఏర్పడటం కానీ, ఆర్థిక వ్యయాలు ఎక్కువ అవడం, అంటే ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటాం అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో కొంచెం శాంతి తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ వాక్కుని అంటే వీలైనంతవరకు కఠినంగా ఎవరితోనూ నోటి మాట వలన ఇబ్బందులు వస్తాయి కాబట్టి మనం వాక్కుని అదుపులో ఉంచుకోవడం, అలాగే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. నల్లని వస్త్రాలు దానం చేయండి. మీనరాశి. మీనరాశి వారికి రాశిలోనే షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. దీనివల్ల వీళ్ళకి ఏంటంటే మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. షష్ఠగ్రహం అలాగే కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతాయి. చాలా మటుకు విదేశీ సంబంధమైన విషయాలు కానీ ఆరోగ్య విషయంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి మొదటి నుంచే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా. అలాగే శివారాధన వీలైనంత వరకు మనకున్న శివారాధన చేయడం, ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే ఓం నమ శివాయ శాంతకరాయ చ సర్వదుఃఖ నివారాయ సర్వదుఃఖ ప్రదాయ చ అనే మంత్రాన్ని వీలైన సార్లు జపించడం వల్ల కూడా మనం ఈ షష్ఠగ్రహ కూటమి నుండి కూడా జరిగే ప్రతికూలతను తగ్గించుకోవచ్చు. ఇదండి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటి నుంచి కూడా మనం పాజిటివ్ ఎనర్జీని మనలో పెంచుకోవడం వలన అంత భయపడవలసిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఆ సూర్యారాధన, ఆరోగ్య ప్రదాత సూర్యారాధన చేసుకోవడం, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన ఆ కొత్తగా వచ్చే వైరస్ లాంటివి ఇలాంటివన్నీ మనం తగ్గించుకోవచ్చు. అలాగే కలియుగ ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామిని స్తోత్ర పారాయణ చేయడం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చాలా మటుకు ప్రతికూలత తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అందరూ కూడా నియమాలను ఇప్పటి నుంచి పాటించండి. అనవసరమైన భయాందోళనకు గురి కాకుండా వీలైనంత వరకు ఈ షష్ఠగ్రహం ఉన్న రెండు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం వలన చాలా మటుకు మనం దీన్ని తగ్గించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.